Welcome back to my YouTube channel Kala Tulasi vlogs.
అందరినీ లోపలికి పంపిస్తారు హిందూ వాళ్ళంటే.
అవునండి,
సర్వజనులను కూడా మనం శాసనం
ఈ గుడి చరిత్ర చెప్పండి.
గిద్దలూరు దగ్గర కృష్ణంశెట్టిపల్లె గ్రామం సగిలేరు ఒడ్డున ఉంది. ఈ యొక్క భీమలింగేశ్వర గంగా భవాని సమేత భీమలింగేశ్వర స్వామి ఈ యొక్క దేవస్థానం పేరు. పూర్వము పాండవులంతా కూడా పోయి ఇక్కడనే మన గుండ బ్రహ్మేశ్వరం దగ్గర అరణ్యంలో తిరుగుతూ ఉండేటప్పుడు ఇక్కడికి వచ్చి ఈ సగిలేరు నదీ తీరాన నిద్ర చేసి భీముడు ఇక్కడ ప్రతిష్ఠ చేసినాడు లింగాన్ని. కావున దీనికి భీమ యొక్క పేరు వచ్చింది. అట్లనే వెయ్యి లింగాలు ప్రతిష్ఠ చేసినాడు భీమరాజు. భీమరాజు అనే క్షత్రియ రాజు వెయ్యి లింగాలు ప్రతిష్ఠ చేసినాడు. ఆయన కూడా ఇక్కడ దీన్ని సంప్రోక్షణ చేసినాడని మనకు చరిత్ర చెబుతూ ఉంది. కాబట్టి ఇది ద్వాపర యుగంలో భీముడు మనకు ఇక్కడ ప్రతిష్ఠించినట్టుగా చరిత్ర చెబుతూ ఉంది. కాబట్టి ఇటువంటి లింగాలలో ఇది బ్రహ్మసూత్రము కలిగిన లింగం. బ్రహ్మసూత్రం అంటేనే బ్రహ్మ, విష్ణువు, అక్కడి నుంచి వచ్చేసి ఈశ్వరుడు, అటువంటి సూత్రం అంటారు, దాన్ని బ్రహ్మసూత్రం అంటారు. అటువంటి లింగము ఇక్కడ మనం అభిషేకం చేసుకుంటే కొన్ని వేల సార్లు అభిషేకం చేసినటువంటి ఫలితం వస్తుంది. అట్లనే శివ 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 అన్నా కూడా మనకు అనేక ఫలితం వస్తుంది. అటువంటి లింగము వెయ్యి లింగాల్లో బ్రహ్మసూత్రం కలిగిన లింగం. అందులో దేవతలు ప్రతిష్ఠించిన కృష్ణుడు కూడా ఇక్కడికి వచ్చినాడని మనకు పురాణం చెప్తా ఉంది. అట్లా పాండవులు, కృష్ణుడు, ద్రౌపది అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ లింగాన్ని పూజ చేసినట్టు మనకు చరిత్ర చెబుతా ఉంది. అటువంటి యొక్క ఈ యొక్క లింగాన్ని ప్రకాశం జిల్లా ఒకటే కాదు, యావత్ దేశమంతా కూడా, భారతదేశం అంతా కూడా దర్శించుకొని అందరూ కూడా పునీతులు ఈశ్వరుని చెంతకు చేరవలసిందిగా కోరుచున్నాను. ప్రాలేయ చిందుకుందధవలం గోశీరపేన ప్రభం భస్మాత్యక్తమనంగదహనం జ్వాలీవలోచనం బ్రహ్మేంద్రాదిరుద్గణై సైతై అభ్యర్చితం యోగం హంసం హంకరహితం స్థానోర్పశ్చిమం ముఖం. పడమటిగా ఉంది స్వామి. స్వామి పడమటి ముఖంగా ఉన్నాడు కాబట్టి అనేక ఫలితాన్ని ఇస్తాడు. బ్రహ్మసూత్రం కలిగినటువంటి లింగం ఇదమ్మా దీని చరిత్ర.
thanks thanks అండి.
ఓకే.
వీడియో పెట్టు.
ఇలా పట్టుకో అన్నా, ఏం చేయొద్దు నువ్వు.
ఓం నిధనపతే నమః. ఈశ్వరుని పోయి పూలు పెట్టమ్మాయి.
వేలు పెట్టద్దు.
నిరంతికాయ నమః. ఓం స్వర్ణాయ నమః. ఓం స్వర్ణలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వాలలింగాయ నమః. ఓం శివాయ నమః. శివలింగాయ నమః. రామయ్య మంగళారతి శంభవిన్నే నమః. మయోభవిన్నే నమః. పినాకిన్నే నమః. ప్రణవల్లభాయ నమః. శివవిష్టాయ నమః. అంబికానాథాయ నమః. శ్రీకంఠాయ నమః. భక్తవత్సలాయ నమః. ఓం హరిదంబరిణ్యే నమః. ఓం గణానాం త్వా గణపతిం నవామినే కవిం కవీనామవస్రవస్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నుదివస్య సాధనం శ్రీగణపతే గణేశత్వా మాధవ ప్రథమం కవీనాం మధురే రుద్రే దేకించనారే మానుత్యం నాగవం చిత్రమచ్చ అభిజ్ఞామాగమన్ మన్నాథ మాం సఖే భవతి వాసుపతే సఖేనాం రణంకుతే రణంకుచతు సుష్మా భక్తాజితాపచార యస్మాన్ కాతో నైంద్రక్షమంతం చిత్రం గ్రామం సంగృహాయ మహర్షి దక్షిణేన విద్మహే త్వాదుకోపింతు యదేష్ణం తువిమాకం తువిమాత్రామోవిః నహి త్వా సురదేవా నమర్తా సుధిస్సంతం భీమం నగాం కొబ్బరి తీసుకురా సామర్థ్యషన్న ప్రస్తోదపగా సహస్రాయుధ సహస్రావస్వామగీయమానం అభిరాధసా జిగురతు ఆనో దక్షిణేన నాభిः సవ్యేన ప్రమృసా ఇంద్రమానవ వసో బాక్స్ అమ్మాయికి మంగళ దీపం కర్పూరం ఆమె ఉంది, మంగళ దీపించి అమ్మాయి ఇస్తుంది. స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టికం రాజ్యమహారాజ్యమాధిపత్యం ఆయకం సముద్రపర్యంతం ఏకనాపతి సర్వమంత సమస్త సన్మంగళాని భవంతు. మంగళారతి రామాయణ హిరణ్యపాత్రముల కర్పూరం కర్పూరం ఈ రెండు బిల్లలు అక్కడనే ఉంచుడు పదనంలో నీ దగ్గరనే వెనక చూడు డబ్బా ఉంచుడు, కర్పూరం డబ్బా రెండు బిల్లలే. హిరణ్యపాత్రముల పూర్ణం దదాతి మధవ్యో సనితే కదా బ్రహ్మణ వరదే కదా విధమాయిస్తేతో దదాతు. తిప్పాలమ్మాయి తిప్పాల. స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. నమస్కారం చేసుకో శివునికి తల తాకిచ్చు.
వాసన వస్తున్నాయి.
నమ పార్వతీపతి హర మహాదేవ.
హర హర మహాదేవ శంభో శంకర.
మనిషిగా కోరికని.
Thanks.
పిల్లయ్య ముట్టియడానికి ఆరో తారీఖు ఆరో నెల పడుతుంది. అదే అన్నం ముట్టియడానికి.
అన్నం ముట్టియడానికి ఇప్పుడు ఆరో తారీఖు.